Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So చాలామంది నాకు కామెంట్స్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్లో చాలామంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎస్పెషల్లీ నిన్న మనము Airports Authority of India release చేసినటువంటి జూనియర్ ఎగ్జిక్యూటివ్ నోటిఫికేషన్కి సంబంధించి మనము సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేసాము, స్టడీ ప్లాన్ కూడా ఇచ్చాము. సో కొంతమందికి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఏ Education Qualification ఉన్నవాళ్ళు, ఎందుకంటే నోటిఫికేషన్లో క్లియర్గా ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ చాలా మ్యాండేటరీ అని చెప్పారు కాబట్టి ఎగ్జాక్ట్గా ఏ Education Qualification ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవాలి అనేది చిన్న కన్ఫ్యూజన్ ఉంది. So for that I'm making this video. First మనం ఏం చేద్దామంటే నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారో చూద్దాం. ఓకే, సో నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారండి? Full time regular bachelor's degree of 3 years in science BSc ఉండాలి. Okay, in science, okay, with physics and mathematics or లేదా full time regular bachelor's degree in engineering in any discipline, physics and maths should be subjects in any one of the సెమిస్టర్స్లో ఏదో ఒక సెమిస్టర్లో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ సబ్జెక్ట్స్ అనేవి ఉండాలి. ఓకే, తర్వాత చూడండి కింద degree should be from a recognised university. And అలాగే ఇక్కడ చూడండి, candidates having BE, BTech, BSc engineering degree are allowed to apply where essential qualification prescribed as bachelor's degree in engineering. Okay, so దీనికి సంబంధించినటువంటిది నేను ఇక్కడ క్లియర్గా డిస్క్రిప్షన్ అనేది పెట్టాను అనమాట. చూడండి, ఫస్ట్ థింగ్ డిస్టెన్స్ లెర్నింగ్ కానివ్వండి, పార్ట్ టైమ్గా చదివిన వాళ్ళు, కరస్పాండెన్స్లో చదివిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు అయితే ఫస్ట్ ఎలిజిబుల్ కాదు. మనము మీకున్న డిగ్రీస్లో అదర్ దాన్ this వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మినిమం ఆఫ్ 60% మార్క్స్ అనేది ఉండాలి. ఓకేనా? అండ్ అలాగే మీరు చదువుకున్న డిగ్రీ అనేది must be completed at the time of application. అంటే మనకి డేట్ 24th మే వరకు టైం ఇచ్చారు కదండి, అప్పటిలోపు మనకి the no final year students are allowed unless result is declared before cut off date. So మనకు ఆ టైంకి ఎడ్యుకేషన్ అయిపోయి ఉండాలి, మన సర్టిఫికేట్స్ మన చేతిలో ఉండాలి. ఇప్పుడు క్లియర్గా డీకోడ్ చేసుకుంటే బీఎస్సీలో ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ ఉంది. సో వాళ్ళు ఎలిజిబుల్, ఎందుకంటే ఇక్కడ మ్యాథ్స్, ఫిజిక్స్ కవర్ అయినాయి. బీఎస్సీలో ఎంఎస్సిఎస్ వాళ్ళు ఉంటారు కదా, మ్యాథ్స్, కంప్యూటర్ సైన్స్తో పాటు స్టాటిస్టిక్స్ ఇంకే వేరే తీసుకున్న వాళ్ళు, వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఎందుకంటే మ్యాథ్స్ ఉంది కానీ ఫిజిక్స్ అనేది లేదు. బీటెక్లో కంప్యూటర్ సైన్స్లో BTech in computer science studied physics or physics and maths in first సెమిస్టర్లో కానీ ఏదో ఒక సెమిస్టర్లో they are eligible. బీటెక్లో BTech but no physics ever studied, అసలు ఏ సెమిస్టర్లోనూ ఫిజిక్స్ అనేది లేదు అంటే వాళ్ళు ఎలిజిబుల్ కాదు. అండ్ అలాగే డిప్లొమా హోల్డర్స్ అసలు ఎలిజిబుల్ కాదు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇంకా ఉన్నాయి, నేను మెన్షన్ చేస్తాను క్లియర్గా.
BSc wise, BTech wise, diploma wise అన్ని కోర్సులు విడివిడిగా చెప్తున్నాను. So BSc physics, maths, chemistry ఉన్న వాళ్ళలో మేజర్ సబ్జెక్ట్స్ ఫిజిక్స్, మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు eligible, because has both physics and maths ఉంది కాబట్టి. బీఎస్సీ మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్లో చూసుకున్నట్టయితే ఇందులో కూడా ఫిజిక్స్, మ్యాథ్స్ ఉంది కాబట్టి వీళ్ళు ఎలిజిబుల్. ఓకే, బీఎస్సీ ఎంఎస్సిఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిజిక్స్ ఉండదు కాబట్టి వీళ్ళు ఎలిజిబుల్ కాదు. Why the reason అంటే missing physics. Next BSc physics, chemistry, బాటనీలో maths ఉండదు కాబట్టి వాళ్ళు ఎలిజిబుల్ కాదు, because missing mathematics. BSc జనరల్లో with physics and maths we need to check the syllabus of what they are studying. Okay, so it depends eligible or ATC or not. ఎందుకంటే ఇఫ్ మీ యొక్క సిలబస్లో మీరు చదువుకున్న దాంట్లో ఫిజిక్స్, మ్యాథ్స్ ఉంటే you are eligible, if not you are not eligible. Next చూసుకున్నట్టయితే బీఈ బీటెక్కి సంబంధించినటువంటి బీటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మనకి physics and maths in any సెమిస్టర్లో కనుక ఉంటే they are eligible. Okay, BTech electronics and కమ్యూనికేషన్స్లో physics and maths ఉంటుంది కాబట్టి ఏదో ఒక సెమిస్టర్లో they are eligible. BTech మెకానికల్లో కూడా మనకి ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ ఏదో ఒక సెమిస్టర్లో ఉంటుంది కాబట్టి it includes physics and maths, they are eligible. BTech civil ఇంజనీరింగ్లో if they are having in any semester physics and maths eligible. BTech computer సైన్స్లో ఇన్ కేస్ మీకు ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ ఇంక్లూడ్ అయితే eligible, must have at least one semester with physics and maths. ఒకవేళ లేదు అంటే you are not eligible. BTech ఐటీలో కూడా అంతే, ఒకవేళ ఏదో ఒక సెమిస్టర్లో మీకు ఈ పైన ఉన్నవన్నీ ఖచ్చితంగా ఉంటాయి, ఇక్కడ మెన్షన్ చేసినవన్నీ ఒకవేళ మీరు ఏదో ఒక సెమిస్టర్లో ఆ సబ్జెక్ట్స్ ఉంటే ఎలిజిబుల్, లేదంటే లేదు. బీటెక్ బయోటెక్నాలజీలో మనకి ఫిజిక్స్ ఉండదు కాబట్టి not eligible. BTech agriculture ఇంజనీరింగ్లో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ అనేది ఉండదు కాబట్టి వన్ సెకండ్, బీటెక్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో usually will have, yeah sorry physics and maths ఉంటుంది కాబట్టి eligible if physics and maths are present in at least one semester. So ఇదండి బీటెక్ కానీ బీఈకి సంబంధించినటువంటి డౌట్స్, దీని మీద మీకు క్లారిఫై అయిపోయి అనుకుంటున్నాను. ఓకే, అదర్ డిగ్రీస్ ఉంటాయి కదా. సో డిప్లొమా పాలిటెక్నిక్ చేసిన వాళ్ళ సబ్జెక్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి, మ్యాథ్స్ ఇవి ఉండవు కాబట్టి not eligible. దీన్ని అసలు ఇది సబ్జెక్ట్స్ కొంచెం ఇర్రెలవెంట్గా ఉంటాయి ఈ రోల్కి కాబట్టి it's not a bachelor's degree, it comes under diploma కాబట్టి not eligible. మనకి ఏమన్నారు, బ్యాచిలర్స్ డిగ్రీ అని రావాలి అని రావాలి కాబట్టి name, degree name. So BCA వాళ్ళు ఫిజిక్స్ ఉండదు కాబట్టి మ్యాథ్స్ కూడా ఉండదు కాబట్టి not eligible. Okay, అలాగే బీకామ్ బీబీఏ వాళ్ళు కూడా not eligible. BSc ఐటీలో కూడా not eligible. BSc honours physics ఉంటే ఎస్ they are eligible, ఎందుకంటే ఇందులో మనకి ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి. అలాగే బీఎస్సీ ఆనర్స్లో మ్యాథ్స్ ఉన్న వాళ్ళు ఎయిదర్ this are that, ఇందులో ఫిజిక్స్ ఉండదు. అంటే ఈ పై దాంట్లో మ్యాథ్స్ ఉంటుంది కానీ ఇందులో ఫిజిక్స్ అనేది స్పెసిఫిక్గా ఉండదు కాబట్టి వీళ్ళు not eligible.
సో ఇవండి మీరు ఏటీసీకి సంబంధించినటువంటి అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఏ Education Qualification ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనే దాని మీద క్లారిఫైడ్ వీడియో అనమాట. ఈ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా నేను తయారు చేసినవి ఎక్సెల్లో చేశాను, బట్ నేను ఈ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తాను. And thank you so much. ఇప్పటివరకు నాకు చాలా మంచి రీచ్ వస్తుంది, మంచి సపోర్ట్ వస్తుంది. ఇలాగే మీ ఫ్రెండ్స్లో అందరికీ, మీ ఫ్యామిలీలో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. అండ్ అలాగే అప్కమింగ్లో మన దాంట్లో అంత ఫ్రీ కంటెంటే వస్తుంది. But as I told in many videos, I am the only one doing content creation, PPTs చేసుకోవడం, కంటెంట్ డెవలప్ చేసుకోవడం, రీసెర్చ్ చేయడం, మళ్ళీ దాన్ని నేను చదువుకొని నేను అర్థం చేసుకొని దానికి రీసెర్చ్ చేసి అడిషనల్ పాయింట్స్ యాడ్ చేసుకోవడం, మళ్ళీ దాన్ని రికార్డింగ్ చేయడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం, మొత్తం A to Z నేనే కాబట్టి I need some time, but definitely good కంటెంటే నేను ఇస్తాను. Thank you so much. If you have any doubts మీరు కామెంట్ చేయండి. Thank you.